V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురంలో నూతనంగా నిర్మించిన పొంగలి షెడ్డు, కేశఖండనశాల ప్రారంభోత్సవం రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ చేయనున్నట్లు ఆలయ అసిస్టెంట్ కమిషనర్ అనుపమ వెల్లడించారు. సుమారు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో దాతల సహాయంతో నిర్మించడం జరిగిందని చెప్పారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభోత్సవం చేయనున్నారని తెలిపారు. గతంలో శిథిలావస్థలో ఉన్న పొంగలి షెడ్డు, కేశఖండనశాలను తొలగించి కేవలం మూడు నెలల్లోనే ఈ నిర్మాణం పూర్తి చేసినట్లు ఈవో తెలియజేశారు. వైకుంఠపురం దేవస్థానంలో భక్తులు నిత్యం పొంగళ్లు చేసుకుంటారని, అలాంటి భక్తులకు సౌకర్యంగా ఉండేందుకు సుమారు వంద మంది భక్తులు ఒకేసారి పొంగలు చేసుకునే విధంగా నిర్మాణం పూర్తి చేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు పలువురు దాతలు పాల్గొంటారని దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ అనుపమ చెప్పారు.
నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వైకుంఠపురం నందు కొత్తగా పొంగలిశాల మరియు కేశఖండనశాల నిర్మాణం చేయడం జరిగిందండి. దీని దాతల సహకారంతో సుమారు డెబ్బై ఐదు లక్షల విలువ గల భవన నిర్మాణం నిర్మించడం జరిగిందండి. దానికి పురం ఈ నిర్మాణాన్ని ప్రారంభించుటకు గౌరవనీయులు మంత్రివర్యులైనటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారి చేత ఇరవై రెండవ తారీఖు శనివారం పది గంటల ముప్పై నిమిషాలకు ఓపెనింగ్ చేయించదలిచినాము. దా గతంలో పొంగలశాల మరియు కేశఖండనశాల పడిపోయి ఉన్నవి. ఆ కారణంతో బాగా ఇబ్బందిగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని యుద్ధ ప్రాతిపదికలో మూడు నెలల్లో ఈ నిర్మాణం పునర్నిర్మాణం చేయడం జరిగిందండి. తర్వాత కేసు పొంగలశాలకి ఒకసారిగా వంద మంది వచ్చి పొంగళ్ళు చేయడానికి వీలుగా మరియు కేశఖండనశాలలో కూడా సుమారు వంద మందికి ఒకేసారి తలనీలాలు సమర్పించే కెపాసిటీతో ఉన్న బిల్డింగ్ని నిర్మాణం చేయడం జరిగిందండి. దీని నిర్మాణంకి మన గౌరవనీయులు మంత్రివర్యులు గారిని, అలాగే రా మిగిలిన మన నియోజకవర్గంలో పెద్దలందరినీ ఇన్వైట్ చేయడం జరిగిందండి. దాతల సహకారంతోనే పూర్తిగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ దాతల్లో కుమార్ పంప్స్ కొత్త సుబ్రహ్మణ్యం గారు సార్, ఆయన సుమారు ఒక మొత్తము రూఫ్ మొత్తం కూడా ఆయనే వేయించి ఉన్నారు. అలాగే గ్రిల్స్కి ఒక దాత, టైల్స్కి ఒక దాత, అలా విడివిడిగా పెయింట్స్ అట్లా విడివిడిగా దాతలు సమర్ వారి వారి కాంట్రిబ్యూషన్ చేసి ఉన్నారండి.